మీరన్నట్టు చూసుకున్నట్టయితే ఒకవేళ హోమియోపతికి లేదా ఇంగ్లీష్ మెడిసిన్కి సాధారణంగా పైల్స్ తగ్గడానికి సమయం ఏమైనా ఉంటుందా? అంటే ఆ, హోమియోపతితో పోలిస్తే ఇంగ్లీష్ మెడిసిన్స్ త్వరగా తగ్గుద్దా, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్స్ తో పోల్చి- పోల్చితే హో- హోమియోపతి త్వరగా తగ్గుతుంది అంటారు?
రైట్. సో రెండు అండి. ఒకటి మీకు ఏం కావాలి? సో పర్మనెంట్ క్యూర్ అనేది కావాలి, రైట్? ఇంకోటి ఏంటంటే ఇమీడియట్ రిలీఫ్ అనేది కావాలి. సో మీకు ఫస్ట్ స్టేజ్లో ఉన్న, ఫస్ట్ డిగ్రీలో ఉన్న, సెకండ్ డిగ్రీలో ఉన్న హోమియోపతితో చాలా క్విక్గా మీకు రిలీఫ్ అనేది ఉంటుంది. సో అలోపతిలో దానికి రిలీఫ్ అనేది జస్ట్ లాక్సేటివ్స్ ఇస్తారు. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో అలోపతిలో మీకు మెడిసినే లేదు. సో అదే ఫస్ట్ డిగ్రీ, సెకండ్ డిగ్రీలో హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్, మీకు రిలీఫ్ అనేది చాలా క్విక్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే పర్మనెంట్ క్యూర్. సో పర్మనెంట్ క్యూర్కి వచ్చినప్పుడు హోమియోపతిలో ఫస్ట్ స్టేజ్ కానీ, సెకండ్ స్టేజ్ కానీ, మీకు థర్డ్ స్టేజ్లో సర్జరీ అయిపోయినా కానీ, ఫోర్త్ స్టేజ్లో సర్జరీ అయిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ఈ టెండెన్సీ రాకుండా.